అందరికీ నమస్కారం. ఇప్పుడు ప్రెగ్నెన్సీ వచ్చిన వాళ్ళు వాళ్ళ ఎక్స్పీరియన్స్ షేర్ చేస్తారు.
మేడం, నా పేరు అర్చన, మాది గుడ్లూరు. నాకు ఫస్ట్ మ్యారేజ్కి ముందు నుంచే PCOD ఉంది మేడం. థైరాయిడ్ ప్రాబ్లం అవన్నీ ఉన్నాయి. అయితే మ్యారేజ్కి ముందే ఏం ప్రాబ్లం లేదమ్మా, తగ్గిపోతుంది అని చెప్పారు. తర్వాత మ్యారేజ్ అయిన తర్వాత రెగ్యులర్ పీరియడ్స్ అయ్యాయి నాకు. కాకపోతే ఏంటంటే అందరూ పిల్లలు పుట్టారు, నీకు PCOD ఉంది అని చెప్పి భయం పెట్టారు మేడం చాలా వరకు. అంటే 4 మంత్స్ వరకు నాకు కన్సీవ్ అవ్వలేదు. అవ్వకపోవడం వల్ల నేను నాకు వేరే సజెషన్ ద్వారా మీ దగ్గరకు వచ్చాను మేడం. ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు డైట్ మేడం, ఎక్సర్సైజెస్ కానీ అవి 1 మంత్ నేను కంప్లీట్గా కరెక్ట్గా చేశాను మేడం. మనశ్శాంతి అంటే కొంచెం పీస్ఫుల్గా ఉండడం కానీ ఏ ఆలోచన పెట్టుకోకుండా కరెక్ట్గా ఉన్నాను కాబట్టి 1 మంత్లోనే కన్సీవ్ అయ్యింది.
ఓకే.
మీరు చెప్పిన డైట్ కరెక్ట్గా అంటే మా ఒంటిలోని వేడిని తీసేసి అంటే మా ఆలోచనలన్నీ కరెక్ట్గా రావడం కానీ అవన్నీ కరెక్ట్గా చేశాను మేడం. 1 మంత్లోనే కన్సీవ్ అయ్యింది. మా వారు ఒకటే చెప్పారు, ఖచ్చితంగా వస్తుంది, నువ్వు భయపడద్దు, అసలు ఆలోచించద్దు అని చెప్పారు మేడం.
సపోర్ట్
ఫుల్ సపోర్టివ్ ఉంది. ఆ సపోర్ట్ వల్ల కొంచెం చేయడం జరిగింది తొందరగా.
జరిగింది.
కానీ దానివల్ల మా మదర్ ఫ్యామిలీ వాళ్ళు చాలా సంతోషించారు. మా బ్రదర్ కానీ అసలు చాలా సంతోషించారు మ్యామ్. మా సంతోషానికి అవధులు లేవు అసలు.
సంతోషించారు.
Okay ma'am, thank you.
Thank you, thank you so much.